హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను చాలా పెద్ద ప్రమాదం నుంచి అయితే తప్పించుకున్నానండి. చాలా అదృష్టం అని చెప్పొచ్చు. ఎందుకని అలాగని వీడియో పూర్తిగా చూడండి, మీకే అర్థమవుద్ది. నాకు ఆపోజిట్ వెహికల్ ఉంది కదా, అది వచ్చేసి నేను డైలీ డ్రైవ్ చేసే వెహికల్ అనమాట. అది వచ్చేసి ఈరోజు ఏం జరిగిందంటే 1 మంత్ నుంచి నాన్ స్టాప్గా వర్క్ చేస్తున్నా, ఎటువంటి రిపేర్ అయితే రాలేదనమాట. నాకు ఎక్కడో డౌట్ అయితే కొడుతున్నాను, ఎందుకంటే నా వెహికల్ గురించి కంపెనీ వాళ్ళకన్నా నాకే బాగా ఎక్కువ తెలుసు కాబట్టి ఇది ఏదో పెంట పెడద్దు అనుకున్నాను, అలాగే పెట్టిందన్న. పొద్దున్న వచ్చేసి పిక్కింగ్ చేస్తుంటే టక్ టక్ సౌండ్ వస్తుంది ఏంటని చెప్పేసి కింద బండి అయితే ఆపేసి కిందకు వచ్చి చూస్తే నీట్గా రిమ్ నుంచి అయితే టైర్ అయితే సపరేట్ అయిపోయింది అనమాట. ఎమ్మటిని ఇమీడియట్గా బాస్కి అయితే ఇన్ఫార్మ్ చేశాను అనమాట. బాస్ అయితే ఏమన్నాడు, పక్కనైతే పార్క్ చేసి అర్జెంటుగా దాన్ని అయితే బండి అయితే షట్ డౌన్ చేసి అన్నాడు. నీట్గా అయితే షట్ డౌన్ చేసాను. చూశారు కదా, మెకానికర్లు వచ్చి ఆ టైర్ లాగడానికి నానా శంకలు అయితే నాకుతున్నాను, అదైతే బయటికి రావట్లేదు. నేను చాలా అదృష్టమని చెప్పొచ్చు. కొంచెం స్పీడుగా ఉన్నప్పుడు కానీ ఇలా జరిగితే చాలా పెద్ద ప్రమాదం అయితే జరిగిందనమాట. అలాగే వీడియో ఎలాగుందో లైక్ చేసి కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్. ఉంటా, బాయ్.